నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్భావ సమన్విత శ్రీమాత్రే నమః. మనం గోచారాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. గోచారం అంటే గ్రహాల సంచారం. గోచారానికి మనకి మామూలు జన్మజాతకానికి ఉన్న తేడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే మనసో జాత చంద్రమ అంటాం కాబట్టి చంద్రుడు ఎక్కడ ఉంటాడో అక్కడ నుండి తీసుకునేది గోచారం అంటూ ఉంటారు. అది ముఖ్యంగా రాశి నుండి తీసుకుంటాం. అంటే లగ్నం నుండి కాకుండా రాశి నుండి చూసేటువంటి ఫలితాలు అని మనం చెప్పచ్చు. మరి ఈ గోచార రీత్యా ఫిబ్రవరి మాసంలో రెండవ పక్షానికి అంటే 16వ తారీఖు నుండి ఇప్పుడు ఉన్నటువంటి 29 వరకు ఒక్కొక్క రాశి వారికి గోచార రీత్యా ఉన్నటువంటి స్థితి ఎలా ఉంటుంది అంటే, ఎవరికైనా సరే స్థితి అనేసరికి ఆ గ్రహాల యొక్క యుతిని బట్టి, దృష్టిని బట్టి, కోణాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నదాన్ని బట్టి మనకు తెలుస్తుంది. సరే, ఈ 15 రోజులకు గాను ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అని కనుక చూస్తే, గ్రహస్థితి ముఖ్యంగా పెద్దవైనటువంటివి, స్థిరంగా నెమ్మదిగా కదిలేటువంటివి, ఎక్కువ రోజులు ఉండేటువంటి గ్రహాలు కనుక చూస్తే మనకి మేషంలో గురువు ఉన్నాడు. అలాగే రాహుకేతువులు ఇద్దరు కూడా మీనంలో రాహువు, కన్యలో కేతువు ఇద్దరు మనకు కనిపిస్తే, ఇక శని భగవానుడు కుంభరాశిలో ఉన్నాడు. ఇది కాకుండా మరి ఈ 15 రోజులకు గాను ఎట్లా ఉన్నది స్థితి అంటే, రవి, ముఖ్యంగా రవి మనకి మకరంలో, అంటే మనం మకరానికి ఎప్పుడు వచ్చారు? 15వ తారీఖు వచ్చారు. ఇది మకర సంక్రాంతి జనవరి. మళ్ళీ 15 రాగానే అంటే 15, 16 ఇలా సహజంగా మారుతూ ఉంటారు కదా నెలకు ఒకసారి. అలా కుంభరాశిలోకి రవి మారుతున్నటువంటి సమయం. ఇక అలాగే కుజుడు 20 వరకు మకరంలో ఉండి ఆ తదుపరి మరి కుంభంలోకి మారేటువంటి స్థితి. ఇక శుక్రుడు మకరంలో. ఇలా గ్రహస్థితి ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది, ఆ రాశి మీద ఈ గ్రహాల ప్రభావం వల్ల ఈ 15 రోజులకు గాను ఎలా ఉంటుంది అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి రాశి మిధున రాశి. మిధున రాశి వారికి చతుర్థంలో కేతువు. చతుర్థంలో కేతువు అంటే ఇంట్లో కేతువు, దాదాపు ఇది గృహస్థానం అంటూ ఉంటాం, ఆ తల్లి స్థానం అంటూ ఉంటాం. ఇట్లాంటప్పుడు కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే అమ్మ చక్కగా పూజలు చేస్తూ పునస్కారాలు చేస్తూ తీర్థయాత్రలు చేస్తూ ఉండేటానికి మనకు అవకాశం కల్పించేటువంటి స్థితి ఒకటి. లేదు కేతు ఉన్నాడు కాబట్టి ఇంటి విషయాలను ఏమీ పట్టించుకోకుండా పూర్తిగా వైరాగ్యంలో మనం ఉండడం వల్ల ఇంట్లో అల్లకల్లోలంగా ఉండేటువంటి పరిస్థితి, అమ్మను పట్టించుకోకుండా ఉండడం, అమ్మ వల్ల మనకు వచ్చేది రాకుండా ఉండడం, అంటే ఒక మార్గదర్శనం కానీ ఒక సహాయం కానీ ఇవేవీ లేకుండా ఉండేటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఇక అష్టమంలో ఉన్నటువంటి స్థితి కొద్దిగా అంటే శుక్రుడు ఇది ఉన్నాడు కాబట్టి కొంత పర్వాలేదు, అంటే ఆ అనారోగ్యం రాకుండా ఉండేటువంటి స్థితి ఉంటుంది. ఇక నవమంలో ఉన్నటువంటి శని, రవి వీళ్ళందరూ ఉండడం వల్ల పరిస్థితి ఎలా అంటే ఎంత కష్టపడితే అంత మంచిది అన్నటువంటిదే ఉంటుంది. కష్టే ఫలేలాగా ఉంటుంది. కానీ బాగా కష్టపడితే తప్పనిసరిగా ఒక మంచి ఏమంటే పూర్వపుణ్య ఫలం వల్ల మనకు మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనలు వచ్చేటువంటి స్థితి ఉంటుంది. పెద్దల మార్గదర్శనం దొరికేటువంటి స్థితి ఉంటుంది. గురువుల మార్గదర్శనం దొరికేటువంటి స్థితి ఉంటుంది. మనకు మన ఇంటి నుండి ఇంతకు ముందు ఉన్నటువంటి పూర్వపరాలకు సంబంధించినటువంటి అంటే మన పూర్వీకులకు సంబంధించినటువంటి ఏదైనా సరే మార్గదర్శనం కానీ ఆస్తిపరంగా కానీ ఒక వారి నుండి మనకు ఒక వారసత్వ సంపద ఏదైతే ఉందో అది అందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక పదవ స్థానంలో రాహు ఉన్నాడు. పదవ స్థానంలో రాహు ఉన్నప్పుడు ఉద్యోగాల్లో స్థిరత్వం లేకుండా ఏదో ఊహల్లో అల్లుకుంటూ ఊహలతో బతికేటువంటి జీవితం అయితే చాలామందికి ఉంటుంది. కొత్తగా ఉద్యోగాల్లో చేరాలి అనుకునేటువంటి పిల్లలు ఎవరైనా ఉన్నా కళారంగంలో కొంతవరకు అంటే ఏదైనా వ్యాప్తి చేసేటువంటి ఒక ఆలోచనతో ఇమాజినేషన్ వరల్డ్ ఉంటుంది కదా, ఏదన్నా సినిమాలు తీయడం లేకపోతే ఊహలతో అల్లేటువంటి కథలు ఇలాంటి వాటికి బాగా పనికొస్తుంది. అలాగే డ్రాయింగ్, చిత్రలేఖనం ఇలాంటి వాటికి. కానీ అలా కాకుండా ఉద్యోగం స్థిరంగా ఉండి చేయాలి అనుకునేటువంటి వారికి మాత్రం ఇది సరి అయినటువంటి సమయం కాదనే చెప్పచ్చు. మీకు వీలైతే రాహుకేతువులకి దీపం పెట్టడం అనేటువంటిది మర్చిపోకుండా చేయండి. ఇష్టదేవత ఆరాధన చేయండి. కొద్దిగా నిబద్ధతతో కష్టపడితే తప్పనిసరిగా ఫలితం అయితే వస్తుంది. ఎలాంటి గ్రహాలు ఎక్కడ ఎలా ఉన్నా సరే మనం కష్టపడేటువంటి స్థితి అంటే ఇష్టంగా మనం చేయాలనుకున్న పని చేసినప్పుడు తప్పకుండా విజయం సాధించే వైపుకైతే వెళ్ళగలుగుతామని చెప్పచ్చు. మరి ఇప్పటివరకు ఉన్నటువంటి ఈ గ్రహ సంచారం వల్ల ఫిబ్రవరి మాసంలో 15వ తారీఖు నుండి 16 నుండి నెలాంతం వరకు ఉండేటువంటి పరిస్థితి ఇలా ఉంటుంది అని మనం చెప్పాం. కానీ ఇది పూర్తిగా మాకు అక్యురేట్గా కలవలేదు అనేటువంటి భావన మాత్రం వద్దు. ఎందుకు అంటే జన్మజాతకంలో ఉండే జన్మ కుండలిని మనం పరిశీలించి అక్కడ ఉన్నటువంటి నక్షత్రాల స్థితి, యుతి, దృష్టి ఇవన్నీ వేరుగా ఉంటాయి. అలాగే నడిచేటువంటి దశ, అంతర్దశ వీటి పరిస్థితిని బట్టి అక్కడ మనం చెప్తూ ఉంటాం. ఈ నెలలో ఈ కాలంలో ఒకవేళ మీకు ఆనందంగా మీ దశ అంతర్దశ నడుస్తున్నటువంటి సమయానికి అనుకూలంగా ఈ గ్రహాల యొక్క సంచారం ఉంది అంటే మనకు మంచిగా యోగించేటువంటి స్థితే ఉండవచ్చు. అలా కాకుండా మనం కోటాను కోట్ల మందిలో కొంతమందికి మాత్రమే ఇది పూర్తిగా కలిసి వస్తుంది. అట్లాగే కొంతమందికి జన్మజాతకం ఉండకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఉపయోగపడే విధంగా మనం నెల నెల పక్షానికి సంబంధించి మనం చేసుకుంటూ ఉంటాం. ఈ పక్షంలో కనుక అంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని బట్టి, అంటే మనం చెప్పుకున్నాం కుంభంలో శని ఉన్నాడని, రాహుకేతుల స్థితి తెలిసిందే, దాదాపుగా వాళ్ళు 18 నెలల వరకు మారేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది అన్నది మనం తెలుసుకుందాం. అయినా సరే మాకు బాగాలేదు, మీరు చెప్పినటువంటి జాతకం ప్రకారంగానే మేము ఫాలో అయినట్టుగా మాకు ఇది కొద్దిగా ఈ 15 రోజులంత బాగాలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇష్టదేవత ఆరాధన తప్పనిసరిగా చేయండి. గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటిది ఒకటి నిత్యంగా మనం అంటే మన నెలలో అనుకూలంగా మనకు వీలైనట్టుగా నెలకు ఒక్కసారైనా ఆ గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటివి కొన్ని ప్రక్రియలు చేసినట్టయితే మనకి గ్రహ దోషాల మూలంగా కానీ లేదా మనకున్నటువంటి కర్మ ఫలంగా వచ్చేటువంటి వాడిని కానీ ఆ దోషం పరిహారం కావాలి అంటే తప్పనిసరిగా మనం ఇలా గోశాలకు వెళ్ళడం, గోగ్రాసం ఇవ్వడము, లేదు వారానికి ఒక్కసారి అయినా సరే ఎలా ఉండని ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నవగ్రహ మండపానికి ఏదైనా దేవాలయానికి వెళ్తే నవగ్రహ మండప ఆరాధన చేస్తాం కాబట్టి అక్కడికి వెళితే సరిపోతుంది. ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయడం అన్నది కనుక చేస్తే ఎంతటి కష్టమైనా అది కష్టంగా అనిపించకుండా అది అలా దొల్లిపోతుంది. అలాగే ఉండాలని అందరూ కూడా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో మీరుంటూ అందరూ సంతోషంగా ఉండాలి, అందులో అందరూ ఉండాలి అని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.